Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. మనకి నైరుతి అంటే కేవలము మనం భావించేటటువంటి రాక్షస స్థానం అని మాత్రమే మనం గుర్తిస్తాం. కానీ ఇది పితృవంశ స్థానం కూడా మనము చూడాలి. అంటే పితృస్థానం అని కూడా మనం చూడాలి. అంటే మన వంశము అభివృద్ధి చెందాలి అంటే ఈ స్థానంలో కూడా Negative Energy ఉండకూడదు. మన సంతానం సత్సంతానం ఉండాలంటే కూడా ఇది వర్తిస్తుంది. అలాగే ఈ ప్రదేశానికి రాహు అనేటువంటి గ్రహము అధిపతి. ఈ రాహు నైరుతిలో ఈ దోషం ఏర్పడినప్పుడు ఆ వ్యక్తి ఆ ఇంటికి ఇది యజమాని స్థానం అని కూడా మనం చెప్తాం. సౌత్ వెస్ట్ నైరుతి ఈ స్థానానికి అధిపతి నిరృతి. అలా నిరృతి అనేటువంటి రాక్షసుడు. అలాగే గ్రహాల్లో వచ్చేసరికి మనకి రాహు గ్రహము దీనికి అధిపతి. మరి ఈ వీటి వీళ్ళ యొక్క ఎనర్జీ లేకపోతే ఏమవుతుంది అంటే ఆ కుటుంబం యొక్క యజమాని వ్యసనాల పాలు అవుతాడు, వ్యసనాలకు బానిస అవుతాడు. అది ఎలాంటి వ్యసనమన్నా కావచ్చు, వ్యసనాల బారిన పడేటటువంటి అవకాశం ఒకటి. అలాగే వాళ్ళకి ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా కర్పూరంలో కరిగిపోతాయి, ఇది గుర్తుపెట్టుకోండి. సౌత్ వెస్ట్ జోన్ వలన ఇన్ని అనర్థాలు ఉన్నాయి. అలాగే కిడ్నీ సమస్యలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది యజమానికి. కిడ్నీల చేత ఏదో రకమైనటువంటి కిడ్నీ వ్యాధులు వచ్చేసి బాధపడుతూ ఉంటుంటారు. అలాగే పగటి కలలు కంటూ జీవితాన్ని మొత్తం కూడా నాశనం చేసుకుంటారు, ఇది గుర్తుపెట్టుకోండి. మనం పగటి కలలు కంటుంటాం, కానీ అవి ఏమి నెరవేరవు, అంతా కూడా నాశనం అయిపోతుంది జీవితం. అంత అయిపోయిన తర్వాత ఏమి చేయలేని పరిస్థితి. ఈ స్థాన దోషం వల్ల కూడా రాజకీయ నాయకులకు అపమృత్యు పాలు అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అపమృత్యు దోషాలు కలిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ వాస్తు దోషం ఉన్నప్పుడు, ఈ నైరుతిలో ఎనర్జీ లేనప్పుడు వ్యాపారస్తులు కూడా అప్పుల పాలు అయ్యేటటువంటి అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి వ్యాపారస్తులు ఏం చేస్తుంటారంటే వ్యాపారంలో వడ్డీకి డబ్బులు తీసుకొచ్చేసి లాభం వస్తుంది కదా అని చెప్పి మళ్ళీ డబ్బులు అప్పులు చేస్తూనే ఉంటారు, వ్యాపారం పెడుతూనే ఉంటారు. కానీ వాళ్ళ అప్పులు తీరవు, అప్పుల పాలు అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. దానికి కారణం ఏంటో మనకు తెలియదు. లాస్ట్కు వ్యాపారాన్ని ఎత్తివేసేటటువంటి స్థితికి చేరుకుంటారు. దానికి కారణం ఏంటి అంటే ఈ యొక్క నిరృతి భాగం లోపల ఉండేటటువంటి Negative Energy కారణంగా ఇలాంటి సమస్యలు ఉత్పన్నమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గమనించండి, ఎవరికైతే మేము వ్యాపారము ఎత్తివేయాలనేటువంటి ఆలోచన వస్తుందో వాళ్ళ దగ్గర ఈ యొక్క సౌత్ వెస్ట్ ప్రాబ్లం జోన్ యొక్క ప్రాబ్లం ఉంటుంది. అది హోటల్ కానీ, లేకపోతే దుకాణం కానీ, లేకపోతే ఇంకో వ్యాపారం వ్యాపార వ్యాపారం చేసే హాస్పిటల్ కానీ, ఫ్యాక్టరీ కానీ, ఏదైనా కానీ దాని యొక్క ఎఫెక్ట్ అనేటువంటిది ప్ర ప్రభావం తప్పకుండా ఉంటుంది. కాబట్టి సైంటిఫిక్ vaastu aura స్కానర్తో చెక్ చేసుకుని చక్కటి పరిహారాలు చేసుకుని మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలని కోరుకుంటున్నాను. శుభం భూయాత్.